Eroje pusyapornami మరియు శుక్రవారం కూడా. ఇక రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మొదటిసారిగా శుక్రవారం మరియు పుష్య అమావాస్య కలిసి రావడం చాలా అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున మీరు ఈ పరిహారాన్ని గనుక చేసినట్టు అయితే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎంతగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. మీ జాతకంలో రాజయోగం పట్టుకుంటుంది. ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీరు డబ్బుకి ఇంకా ధాన్యానికి లోటు లేకుండా ఉంటారు. మీకు ఎప్పటికీ కూడా ఆర్థిక సమస్యలు ఈ సంవత్సరంలో ఎదురు అవ్వనే అవ్వవు. కాబట్టి మొదటిసారిగా పుష్య పౌర్ణమి శుక్రవారం రోజు, అందులోనూ ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కలిసి రావడం చాలా అద్భుతమైన రోజు. కాబట్టి ఈ రోజున పరిహారాన్ని గనుక చేస్తే తప్పకుండా అద్భుతమైన రెట్టింపు ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అయితే ఈ పరిహారం ఏంటో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పరిహారం అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఇంకెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాప్ అని నొక్కండి. ఇక మీకు నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే ఫ్రెండ్స్, మన జీవితంలో కంపల్సరీ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అని అనుకుంటూ ఉంటాము ప్రతి ఒక్కరం కూడా. ఆ మహాలక్ష్మి యొక్క చల్లని దీవెనలు మన పైన ఉంటే, ఆమె యొక్క కరుణా కటాక్షాలు మన పైన ఉంటే గనక మనకు ఎలాంటి ఆర్థిక సమస్యలైనా అన్నీ కూడా తొలగిపోయి మన ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే గనక ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో మనం పూజలు చేసినట్టు అయితే అమ్మవారికి ఇష్టమైన ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో గనక ఇలా అమ్మవారికి నచ్చిన పూజలు గనక చేసినట్టు అయితే అమ్మవారు మనల్ని చల్లగా దీవిస్తారు. కాబట్టి ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో పూజలు తప్పకుండా చేయాలి. ఇంకా అందులోనూ చిన్న చిన్న ఇలాంటి పరిహారాలు గనుక చేసినట్టు అయితే ఐశ్వర్యవంతులు తప్పకుండా అవుతారు. అమ్మవారి అనుగ్రహాన్ని మీరు తప్పకుండా పొందగలుగుతారు. ఇక పరిహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. పరిహారం చాలా చిన్నది కానీ ఫలితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక ఈ సంవత్సరం అంతా మీరు డబ్బుకి లోటు ఉండకుండా ఉంటారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఇదివరకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా మీరు బాగా రాణిస్తారు. ఇక ఈ సంవత్సరం అంతా మీకు తిరుగు ఉండదు అని చెప్పుకోవచ్చు. అయితే పరిహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు కూడా తెలుసుకుందాం.
ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ముందుగా రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కొంతమంది రాళ్ళ ఉప్పు అని పిలుస్తారు, మరికొంతమంది గల్లుప్పు అని పిలుస్తారు. అయితే ఎలా పిలిచినా ఈ ఉప్పు మాత్రం అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే అమ్మవారు సముద్రం నుండే ఉద్భవించారు అట. అందుకని ఈ రాళ్ళ ఉప్పు కూడా సముద్రంలోనే ఉంటుంది కాబట్టి అమ్మవారికి ఈ ఉప్పు అంటే చాలా ఇష్టమట. ఇక అంతేకాకుండా మిరియాలు, లవంగాలు, సగం కోసిన ఒక నిమ్మకాయ, ఒక మట్టి పాత్ర ఇవి తీసుకొని ఈ పరిహారాన్ని చేసుకోవాలి. దీంతో పాటు ఇంకో పరిహారానికి కావాల్సింది ఒక ఎరుపు రంగు వస్త్రము. అయితే ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక మేకు, గుర్రపు నాడ, పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయను ఉంచి దాన్ని మన ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో, అంటే మనం ఇంట్లోకి వచ్చే మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో ఆ డోర్కి పైన కట్టాలి. అలా కట్టి మీరు దండం పెట్టుకొని మీ మనసులో కోరికలు చెప్పుకోవాలి. నరదిష్టి, నరపీడ ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని అమ్మవారితో చెప్పుకోవాలి. ఈ పరిహారం ఉదయం చేసినా పర్లేదు, సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత చేసినా పర్లేదు. కానీ ఈ పరిహారాన్ని చేసేటప్పుడు గడపను తప్పనిసరి కడగాలి. తరువాత గడప పైన పసుపు కుంకుమ ముగ్గులు వేయాలి. ఇంకా అమ్మవారికి నచ్చే కుబేర ముగ్గుని కూడా వేయాలి. అది కూడా మన ప్రధాన ద్వారానికి ఎడమ వైపు ఇంటి లోపల ఈ ముగ్గును వేయాలి. తరువాత ఆ ముగ్గు పైన ఒక రావి చెంబును ఉంచాలి. దాంట్లో కొన్ని నీళ్లు, కొన్ని అక్షంతలు, కొన్ని పువ్వులు. ఆ పువ్వులు కూడా ఎరుపు రంగు లేదా పసుపు రంగు పువ్వులై ఉండాలి. అందులో కొంచెం పసుపు, కుంకుమ, గంధాన్ని కూడా వేయాలి. అలా వేసిన దాన్ని అక్కడ పెట్టి మీరు ధూపం వేయాలి. తప్పకుండా ధూపాన్ని వేస్తే అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారు. అమ్మవారికి సువాసన అంటే, దీపం అంటే, ధూపం అంటే చాలా ఇష్టం. తప్పకుండా అక్కడ కొంచెం నైవేద్యాన్ని అయితే పెట్టండి. ఏదైనా పర్లేదు, పాలతో వండిన నైవేద్యం అయితే ఇంకా మంచిది. అక్కడ పెట్టి దండం పెట్టుకొని ఇక ఇంకో పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే ఇంకో పరిహారానికి కావాల్సింది ఒక మట్టి పాత్ర, లవంగాలు, మిరియాలు, సగం కోసిన నిమ్మకాయ ఇవి తీసుకోవాలి. అయితే ముందుగా ఎలా స్టార్ట్ చేయాలి అంటే ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో గల్ల ఉప్పుని నింపాలి. ఆ ఉప్పు పైన కొన్ని లవంగాలను ఉంచాలి. తరువాత సగం కోసిన ఒక నిమ్మకాయ చెక్కను కూడా ఉంచాలి. ఆ తరువాత కొన్ని మిరియాలను కూడా ఉంచాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేసి ఆ మట్టి చిప్పను తీసుకెళ్ళి మీ బీరువా కింద పెట్టాలి. మీరు ఎక్కడైతే బీరువా పెట్టుకున్నారో ఆ బీరువా కింద ఈ మట్టి పాత్రను ఉంచాలి. అలా ఉంచిన తరువాత ఈ పరిహారాన్ని చేసేటప్పుడు తప్పకుండా తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర నుండి పన్నెండు లోపు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసేటప్పుడు ఎవ్వరూ చూడకుండా ఉంటే చాలా మంచిది. ఎవరైనా చూస్తే గనుక పరిహారానికి ఉన్న ప్రభావం అనేది తగ్గిపోయి పరిహారం పైన నెగిటివ్ ఎనర్జీ పడి అప్పుడు పరిహారం చేసినా కూడా ఫలితం అనేది అంతంతగానే ఉంటుంది. ఫలితం మనం ఊహించినంతగానైతే ఉండదు. కాబట్టి ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరూ చూడకుండా చూసుకోవాలి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.